Praise the Lord. దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున ఉదయకాలపు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాటి మన ఆత్మీయ అనుదినాహారముగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20, 21 వచనాలు ధ్యానించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20, 21 వచనాలు చదువుకుందాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగువాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమేన్. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో మన దేవుడు ఎటువంటి వాడు అంటే అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయగల శక్తివంతుడు, సమర్థుడైన దేవుడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా సమస్తము ఏమి అడిగినా ఊహించిన దానికంటే అడిగిన దానికంటే ఆయన గొప్పగా చేయగల దేవుడై ఉన్నాడు ఆయన. మనము ఆయన అడిగిన దానికంటే ఊహించిన దానికంటే గొప్పగా చేయగల దేవుడని మనం నమ్మినట్లయితే మన విశ్వాస జీవితము కూడా అలాగే ఉండాలి, మన క్రియలు కూడా అలాగే ఉండాలి. చాలామంది జీవితాల్లో తమకు అనుకూలమైన వాగ్దానాలు నమ్ముతారు, కానీ క్రియలు దగ్గరికి వచ్చేటప్పటికి అటువంటి విశ్వాసం ఉండదు. దేవుని వాక్యంలో ఈ వాగ్దానం బాగుంది, ఆ వాగ్దానం బాగుంది, ఈ వాగ్దానం నాకు చాలా ఇష్టం అని వాగ్దానాలు మనం తీసుకుని వాగ్దానాలను చదివి అవి మనకి ఇష్టమైనవిగా మనం చెప్పుకోవచ్చు, కానీ క్రియల రూపంలో వాటిని మనము ప్రదర్శించలేకపోతే, ఆ వాగ్దానాలు క్రియాత్మకంగా మన జీవితాల్లో మనం అప్లై చేసుకోకపోతే ప్రయోజనం చేకూరదు. ఎందుకంటే దేవుడు తన గ్రంథంలో ఎన్నో వాగ్దానాలను పొందుపరిచాడు. వేల వాగ్దానాలు మనకి కొత్త నిబంధనలో పాత నిబంధనలో ఆయన చేయడం జరిగింది. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు తన యొద్దకు వచ్చినటువంటి రోగులను స్వస్థపరిచినప్పుడు ఆయన ఒక మాట అడుగుతూ ఉండేవారు. ఏమని? నేను ఇది చేయగలనని నీవు నమ్ముచున్నావా? అప్పుడు వారు, అవునయ్యా, మేము చేయటానికి మీరు చేస్తే మేము నమ్ముచున్నాము అని అన్నప్పుడు యేసుప్రభు వారు వెంటనే ఏమనేవారు? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అనేవారు. ఒకసారి యేసుప్రభు దగ్గరికి ఒక ఇద్దరు గుడ్డి వాళ్ళు యేసుప్రభువును వెంటాడుతూ, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించయ్యా, మమ్మల్ని కరుణించని కేకలు వేస్తూ వెంటబడ్డప్పుడు ఆయన వారిని దగ్గరకు పిలిచి, అడుగుతారు, నువ్వు విశ్వాసం ఉందా అని అడిగితే వారు చెప్తారు, అయ్యా మేము నమ్ముచున్నాము అన్నప్పుడు మీ నమ్మిక చొప్పున కలుగునుగాక అంటాడు. మత్తయి సువార్త 9:29లో ఈ సందర్భం మనకి కనిపిస్తుంది. మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అనేటువంటి మాటను వాళ్ళతో మాట్లాడతాడు ఆయన. ఒకసారి మనం అది చూసినట్టయితే ఆ వచనం 9:29లో వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున కలుగును గాక, మీకు కలుగును గాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడింది. ఈ వాక్యంలో మనం చూస్తున్నాం, వారి నమ్మిక చొప్పున. మనం దేవుని ఎలా నమ్ముతామో, ఎంతగా నమ్ముతామో అంత ఎక్కువగా దేవుని కార్యాలు మనం పొందుకుంటాం. మనం దేవుని ఎంత ఎక్కువగా నమ్ముతామో అంత ఎక్కువగా దేవుని యొక్క కార్యాలను పొందుతాం. అయితే ఆ నమ్మిక లేదా ఆ విశ్వాసము, ఆ యొక్క ఫెయిత్ ఏదైతే ఉందో మన ప్రార్థనల దగ్గర, పాటలు, ప్రసంగాలు చేయడం వరకే కాక క్రియల రూపంలో కూడా మన విశ్వాసాన్ని చూపినట్లయితే దేవుడు చాలా సంతోషిస్తాడు. మన జీవితంలో దానికి తగినట్లుగా ప్రతిఫలము అనుగ్రహిస్తాడు ఆయన. బైబిల్ నందు చాలామంది భక్తులు మనం చూస్తే కేవలం వారు విశ్వాసం దగ్గర ఆగిపోలే. వారు కేవలం విశ్వాసం మాటలే చెప్పి వారు విశ్వాసం దగ్గర ఆగిపోలేదు. వాళ్ళు చాలా విశ్వాసంతో బలమైన కార్యాలు చేశారు. వారు గొప్ప కార్యాలు చేశారు. దేవుని మహింపరిచారు. దేవుని యొక్క శక్తి ఏమిటో వాళ్ళ ద్వారా రుజువు చేయబడింది. వారు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి గొప్ప కార్యాలు చూశారు. మనం పాత నిబంధనలో చూస్తాం, దావీదు గొలియాతు జీవితాన్ని మనం చూస్తాం. దావీదు గొలియాతు జీవితంలో దావీదు గొలియాతును చంపడానికి వెళ్ళినప్పుడు ఆయన తన బలాన్ని చూసుకుని, అయ్యో అంత పెద్ద ఆరు ముళ్ళ జానడు ఉన్నటువంటి గొలియాతుని నేను కొట్టగలనా, నేను చంపగలనా అని అనుకోలేదు ఆయన. ఆయన తన బలాన్ని చూసుకోలేదు, తన వీక్నెస్ను చూసుకోలేదు. ఆయన గొలియాతు తనకంటే బలవంతుడనే సంగతి దావీదుకు తెలియదా? బాలుడైన దావీదుకి తెలుసు. కానీ గొలియాతు గురించి కూడా అంతకుముందే ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు రాజైన సౌలు. ఏమని? బాబు నీవు చిన్నవాడివి, వాడు యుద్ధ విద్యల యందు బాల్యం నుండి ప్రవీణుడు, కాబట్టి నువ్వు వాని దగ్గరికి వెళ్ళలేవు, వాడిని నువ్వు జయించలేవు అనే స్టేట్మెంట్ ఆయన ఇస్తాడు గొలియాతు గురించి సౌలు. అయితే దావీదు గొలియాతు యొక్క ఎత్తును కానీ, గొలియాతు యొక్క భీకరత్వాన్ని కానీ, గొలియాతు మీద ఉన్నటువంటి ఆ యొక్క చూపుకు చూస్తే మనం గుండాగి చచ్చిపోయేంత భయంకరంగా కనబడుతున్నాడు. అలాంటిది అది ఏమీ చూడలేదు దావీదు. ఏం చేశాడంటే అపారమైన విశ్వాసంతో, దేవుని పట్ల ఉన్న అపారమైన విశ్వాసంతో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, యుద్ధం నేను కాదు యెహోవా జరిగిస్తాడని, యుద్ధం యెహోవాదే అని చెప్పి సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏ పాటి వాడు అని వెళ్ళి వాని మీదకి వడిసెల చేత పెట్టుకున్న 5 నున్న రాళ్లతో ఒక రాయిని చూసి గురి చూసి పెట్టినప్పుడు గొలియాతు కుప్పకూలిపోయాడు. ఆయన అనుకున్నాడు, దావీదు అనుకున్నాడు, నేను కాదు కదా పోరాడేది, ఇదంతా పోరాటం అంతా చేసే దేవుడే కదా నా పక్షాన, నేను ఒక ప్రయత్నం చేస్తున్నా అంతే, విశ్వాసంతో నేను ప్రయత్నం చేస్తున్నా, యుద్ధం చేసేవాడు నేను కాదు, నేను యుద్ధం చేయట్లా, నేను కత్తిపట్టట్లా, నేనేమి చేయట్లా, అదంతా దేవుడే చూసుకుంటాడన్న ధైర్యం, విశ్వాసం, తెగింపు ఆయనలో మనం బాలుడైన దావీదులో చూడగలుగుతాం. ఈ రోజున మనం కూడా కొన్నిసార్లు గొలియాతు లాంటి సమస్యలు మన ముందు ఉంటాయి. వాటిని చూసినప్పుడు నా బలం సరిపోదు, నా శక్తి సరిపోదు అనుకోవడం తప్పేమి కాదు. కానీ మనం ఏం ఆలోచిస్తామంటే దేవుణ్ణి తక్కువగా అక్కడ అంచనా వేస్తాం, దేవుణ్ణి అసలు పక్కన పెట్టేస్తాం. కానీ దావీదు అలా అనుకోలేదండి. దావీదు ఏమనుకున్నాడు? యుద్ధం నేను కాదు కదా చేసేది, దేవుడే చేస్తున్నాడు నా పక్షాన, నేను చేయట్లేదు అని ఆయన మరి తన పోరాటాన్ని, తన అపారమైన అచంచలమైన విశ్వాసాన్ని అక్కడ ప్రదర్శించాడు. ఈరోజు ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఆలోచన చేసినట్లయితే మన జీవితాల్లో కొన్ని పరిస్థితులు చూసి అవి గొలియాతులా కనపడగానే, అమ్మో ఇది నా వల్ల అవుతుందా, ఇది నేను చేయగలుగుతానా, ఇది నాకు సాధ్యమా, ఇది నా వల్ల అవుతుందా అనేటువంటి మాటలు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఆయన నమ్మి విశ్వాసంతో ముందుకు వెళ్తే ప్రతివాడు విజయం పొందుతాడు, ప్రతి వ్యక్తి విజయం పొందుతాడు. నీ ముందు ఒక ఆర్థిక ఇబ్బందులు, అప్పులు గొలియాతులా కనబడవచ్చు. నీ ముందు ఒక బిడ్డల వివాహాలు, చదువులు, లేకపోతే జీవిత పరిస్థితులు, లేకపోతే అప్పులు, లేకపోతే ఆ ఇళ్ళు నిర్మాణం, రకరకాలు మన పరిస్థితులు చూసి మనం వాటిని చూసి మనం జడిసిపోయి మనం ముందుకు వెళ్ళడం చేయలేము మనం. కానీ ఆయన యందు నమ్మిక ఉంచినటువంటి ప్రతి వ్యక్తి ఏం చేస్తాడంటే విజయమే పొందుతాడు. దేవుడు వాళ్ళకి విజయమే ఇస్తాడు, వాళ్ళని సిగ్గుపడనీయడు, వాళ్ళని విడిచిపెట్టడు. కాస్త మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో ప్రారంభంలో కొన్ని శోధనలు, ఇబ్బందులు, కష్ట నష్టాలు వస్తాయి, అనుమానాలు కూడా రావచ్చు. అసలు నేను చేస్తుంది రైటేనా, నేను రైట్ వేలో వెళ్తున్నానా, నేను నడుస్తున్నది కరెక్టేనా, అసలు నేను తీసుకున్న డెసిషన్ కరెక్టేనా, ఇలాంటివన్నీ మన జీవితాల్లో వస్తాయి, సందేహాలు వస్తాయి. అయితే మన ముందున్న భక్తులు పరిస్థితులను జయించారు. వాళ్ళు దేవుని నమ్ముకుని, అయ్యో నేను దేవుణ్ణి నమ్ముకోవడం కరెక్టేనా, అసలు నేను చేస్తున్న రైటేనా అని వాళ్ళు అనుకోలేదు. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి ఆనాటి భక్తులు దేవుని నమ్ముకుని వారు సిగ్గుపడలేదు, వారు ఎంత మాత్రమూ ఫెయిల్ అవ్వలేదు. కీర్తనాకారుడైన దావీదు ఒక చోట అంటాడు, ఏమంటాడంటే, వారు ఆయన యందు విశ్వాసం ఉంచి సిగ్గుపడకపోయేరి అని రాస్తాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు సిగ్గుపడరు. ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో దేవుడు వారిని తలదించుకునేలా చేయడు. దేవుడు వారిని హీనమైన స్థితిలో వారిని ఉంచడు. ఎందుకంటే నీవు నమ్మిన దేవుడు సర్వశక్తి గల దేవుడు, నీవు నమ్మిన దేవుడు జీవము గల దేవుడు, నీవు నమ్మిన దేవుడు సర్వాన్ని సృష్టించిన దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏముంది? మనకు ఆ దేవునికి అసాధ్యమైంది ఏముంది? అందుకే ఆయన యందు విశ్వాసించిన మనల్ని సిగ్గుపడనీయడు. ఆయన మనల్ని అవమానానికి అప్పగించడు, తలదించుకునేలా చేయడు. ఆయన ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి వారు చరిత్రలో నిజంగా ఆయన మీద కరెక్ట్ అయినటువంటి విశ్వాసం కలిగి, అచంచలమైన విశ్వాసం కలిగిన విశ్వాసులు ఎవరు ఓడిపోయినట్లుగా చరిత్రలో ఎక్కడా కనబడలేదు. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా ఎక్కడా లేదు. అందుకే వాళ్ళని విశ్వాస వీరులు అన్నారు. అందుకే వారిని విశ్వాసంలో చాలా ఆధిక్యమైన స్థితిలో వారు ఉన్నారు. కానీ ఈ రోజున మనం ప్రియమైన దేవుని బిడ్డలారా ఒకసారి ఆలోచన చేస్తే, దేవుని యందు విశ్వాసంతో నువ్వు వెళ్ళు, ముందుకెళ్ళు, దేవునిపై విశ్వాసంతో వెళ్ళు ముందుకి. కానీ వెళ్తున్నా కూడా మన జీవితాల్లో వస్తాయి, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. నేను ఇంత ప్రార్థన చేశాను కదా, ఇంత నేను ఉపవాసం ఉన్నాను కదా, ఇంత చేసినా కూడా నాకేంటి ఇలా జరుగుతుంది అని మనం కుంగిపోవద్దు, కుంగిపోకూడదు, వెనుదిరగకూడదు. ఏదేమైనా కష్టాలు, శ్రమలు, ఇబ్బందుల్లో కూడా మనం ఆయన విడిచిపెట్టకుండా మనం మన జీవితాలని ఆయనకు అప్పగించుకుని భారం వేసి ఆయన వైపు చూసి మనం నడిచినప్పుడు ఆయన ఈ వాగ్దానం మన జీవితాల్లో నెరవేరుస్తాడు. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే ఆయన అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు. అబ్రహాము కూడా దేవుడు పిలిచినప్పుడు కానాను నుంచి బయలుదేరాడు, ఆ ఊరు నుంచి బయలుదేరాడు. ఆయన బయలుదేరి వచ్చిన తర్వాత అండి అబ్రహాము జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. రాజులు, చుట్టుపక్కల ఉన్న రాజులు వల్ల ఆయన అవస్థలు పడ్డారు, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కుటుంబంలో సమస్యలు ఎదుర్కొన్నాడు, రాజుల వల్ల ఎదుర్కొన్నాడు, అనేక పరిస్థితులు. అలాగని ఆయన వెనుదిరిగి మళ్ళీ ఈ బాధలు నేను పడలేనని వెనక్కిపోలేదు. కాబట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? నువ్వు నిలిచి ఉన్న, నిలవబడి ఉన్న ఈ భూమి నీ సంతానానికి నేను మరి స్వాస్థ్యంగా ఇస్తానని దేవుడు చెప్పాడు. ఎంత అద్భుతమోనండి. కనుక మనం అబ్రహాము విశ్వాస జీవితాన్ని కానీ ఇట్లా మనం హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఉన్న విశ్వాస వీరుల జాబితాలు మనం చదివినప్పుడు మనం ఇన్స్పైర్ కావాలి. మనం మన విశ్వాసాన్ని ఇంకా బలపరుచుకోవాలి, మన విశ్వాసాన్ని ఇంకా శక్తివంతంగా మార్చుకోవాలి. అంతేగాని మన దినదినము విశ్వాసంలో ఎదగకుండా విశ్వాసంలో నీరు గారిపోతే ఎలాగ? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు ఎలాంటి వాడంటే అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు. మనం మిషనరీల జీవిత చరిత్రలో మనం చూసినప్పుడు ఒక విలియం కేరీ గారు కనిపిస్తాడు. ఇంగ్లాండ్ దేశంలో ఆయన చెప్పులు కుట్టుకుంటూ బ్రతికేటువంటి ఆయన షూ మేకర్గా ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు పిలిచినప్పుడు ఇంగ్లాండ్ నుంచి భారతదేశానికి వచ్చాడు. 7 సంవత్సరాలు కష్టపడ్డాడు ఆయన. ఇక్కడ 7 సంవత్సరాలు సువార్త ప్రకటించిన ఒక్కడు కూడా మారలే, ఒక్క విశ్వాసం కూడా, ఒక్క ఆత్మను కూడా రక్షించలేకపోయాడు. రక్షించలేక ఒక వ్యక్తిని కూడా ప్రభు వైపు తిప్పకపోగా ఆయన బిడ్డలను పోగొట్టుకున్నాడు, బిడ్డలను కోల్పోయాడు, భార్యను కోల్పోయాడు. 7 సంవత్సరాలు కష్టపడి ఎంత ప్రయాసపడ్డాడు ఆయన, కోల్పోయాడు. చాలా విషయాల్లో భార్య పిల్లలను కోల్పోయాడు. కానీ 7 సంవత్సరాలు కష్టపడి సేవ చేసినా కూడా ఒక్క ఆత్మ కూడా రక్షించబడలేదు. పైగా ఆయన ఇంకా 42 భాషలు నేర్చుకున్నాడు. 6 భాషల్లో బైబిల్ను అనువాదం చేశాడు. 6 భాషల్లో అనువాదం చేశాడు. 29 భాషల్లో ఇంకా కొన్ని పుస్తకాలు, పత్రికలు అట్లాంటివన్నీ ప్రింట్ చేసి అవన్నీ ఇద్దాం అనుకుని అంత ప్రిపరేషన్ చేసుకుని పెట్టుకుంటే ఒక గొప్ప అగ్ని ప్రమాదం వచ్చి ఆయన ప్రింటింగ్ ప్రెస్, ఆయన బుక్స్ అన్నీ కాలిపోయాయి. ఎంత భయంకరమైన నష్టమో. అయినా కూడా ఆయన మరి ఇలాంటి సమయంలో ఎవరికైనా ఇంత నష్టం జరిగితే భార్య పిల్లలు కోల్పోయాడు, ఇటు చేసిన ప్రయత్నాలన్నీ ఫలించలేదు. అలాంటి సమయంలో ఎవరైనా ఏమనిపిస్తుంది? ఎవరికైనా ఏ రకమైన ఆలోచన వస్తుంది? సందేహం వస్తుంది. నేను అసలు నిజంగా దేవుడు నన్ను పిలిచాడా? నేనే తొందరపడి వచ్చానా? అసలు నా అంతే నేనే వచ్చానా అనే సందేహాలు వస్తాయి. 7 సంవత్సరాలు ఆయన ప్రయాసంతా ఒక్కసారిగా బూడిదలో పోసిన పన్నీరు అంటారు కదా, అలాగ అయిపోయింది. ఒక్క ఆత్మ కూడా రక్షించబడలేదు. కానీ ఇన్ని కోల్పోయాడు, ప్రియులను, తన ప్రియులను కోల్పోయాడు, చేసినంత వేస్ట్ అయిపోయింది. అయినా విలియం కేరీ గారు ఏమాత్రం నిరుత్సాహం చెందలేదు. ఆయన బాధపడ్డాడు, ప్రభుపై భారం వేశాడు, భారం వేసి ప్రార్థన చేశాడు. 7 సంవత్సరాలు ఏమీ లేదు, ఫలితం లేదు, ఫ్రూట్లెస్ లైఫ్, ఫలాలు లేని జీవితం ఆయన కనుగొన్నాడు. అయితే తర్వాత దేవుడు ఆయన జీవితంలో కార్యాలు మొదలయ్యాయి. 6 భాషల్లో బైబిల్ని అనువాదం చేశాడు. ఇంకా ఆయన చేసిన ఎన్నో రిఫర్మేషన్స్ మన ఇండియాలో ఈ రోజు కూడా మనం వాటిని అనుసరిస్తున్నాం. పోస్టర్లు కానీ, బ్యాంకింగ్ రంగం కానీ, న్యూస్ పేపర్ కానీ, ఇవన్నీ 100 స్కూల్స్ కట్టించాడు. జస్ట్ ఫెయిత్, విశ్వాసంతోనే 100 స్కూళ్ళు కట్టించాడు. ఒక బైబిల్ యూనివర్సిటీ ఇప్పటికీ కలకత్తాలోని సెరంపూర్ యూనివర్సిటీ అనేది ఆయన నిర్మించింది. ఉమెన్ ఎడ్యుకేషన్ ఆయన స్థాపించింది. సతీ సహగమనం, ఆ రోజుల్లో భర్త చనిపోతే మరి భార్యను తగలబెట్టేటువంటి ఒక మూఢనమ్మకాన్ని, ఇలాంటి రిఫర్మేషన్స్ ఎన్నో తీసుకొచ్చాడండి. ఒక ఆశ్చర్యకరమైన ఒక సింగిల్ పర్సన్ ఎక్కడి నుంచో వచ్చి, ఏదో ఇంగ్లాండ్ దేశం నుంచి, ఒక పరాయి దేశం నుంచి తనది కాని దేశంలోనికి వచ్చి ఇక్కడ ఇలాంటి రిఫర్మేషన్స్ తీసుకురావడం అంటే అది not a joke, చాలా చాలా గొప్ప విషయం. ఇదంతటికీ ఆయన ఎప్పుడు ఏంటంటే ఆయన విశ్వాసమే, మరొకటి ఏమీ లేదు.
మనం కూడా ప్రియమైన దేవుని సంగమా, విశ్వాస జీవితంలో మనం ముందుకు వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు ఫెయిల్యూర్స్ కనిపిస్తాయి. అందరి జీవితాల్లో ఉంటాయండి, ఒక్కరి జీవితంలో కాదు, అందరి జీవితంలో. నిజ విశ్వాసంలో మనం వెళ్తున్నప్పుడు, నిజంగా ప్రభు వైపు చూస్తున్నప్పుడు అవి జరుగుతాయి. అందుకే విలియం కేరీ గారు ఒక మాట అంటాడు ఎప్పుడు కూడా, ఏమంటాడంటే, expect great things from Lord, attempt great things for the Lord అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, దేవుని నుండి గొప్ప వాటిని ఆశించు, దేవుని కొరకు గొప్ప వాటిని చేపట్టు అన్నాడు. మరొకసారి చెప్తున్నాను, expect great things from Lord, attempt great things for the Lord. దేవుని నుండి గొప్ప వాటిని ఆశించు. ఆశపడటం తప్పేమి కదా, తప్పేమి కాదు కదా. దేవుని కొరకు గొప్ప వాటిని చేపట్టు. మనం విశ్వాసంలో ముందుకు వెళ్తున్నప్పుడు, అంచెలంచెల విశ్వాసంలో వెళ్తున్నప్పుడు గ్రాడ్యువల్గా ఒక్కొక్క దాన్ని మనం గొప్ప గొప్ప వాటిని ఆశించడం తప్పేమి కాదు. ఈ ఆశకు అంతు లేదా అనొచ్చు. మన వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు, మన వాళ్ళు ప్రభువా దైవజనుడికి ఫలాంది ఇవ్వయ్యా, ఈ మందిరానికి అది లేదు ప్రభువా, ఇది లేదయ్యా అని పెద్ద పెద్ద వాటిని అడుగుతారు. మనకు సామర్థ్యం లేదు, మనకి ఎకనామికల్ స్టేటస్ చాలా మనది చాలా స్లో అయినప్పటికీ కూడా వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అంతేకాకుండా నిజమే, నాకు గుర్తొస్తూ ఉంది వాక్యాన్ని చదివినప్పుడు, నిజంగా ఆయన దేవుని దగ్గర నుంచి గొప్ప వాటిని ఎక్స్పెక్ట్ చేశాడు, గొప్ప వాటిని ఆశించాడు భక్తుడైనటువంటి విలియం కేరీ గారు. అట్లాగే మనం కూడా చిన్న చిన్న వాటి దగ్గరే మనం ఆగిపోవద్దు. మన విశ్వాసం ఏదో ఒక చోటే ఆగిపోవద్దు. మన విశ్వాసం చాలా అప్డేట్ అవుతూ ఉండాలి. మన ఫెయిత్ని మనం ఇంకా అంచెలంచెలు ముందుకు తీసుకుని పోవాలి. అప్పుడు దేవుడు కార్యాలు ఎలాగుంటాయో తెలుసా? ఆయన ఏమంటున్నాడు తన వాగ్దానంలో ఎఫెసీ 3:20లో మనం చదువుకున్నాం. ఏమని? మనలో కార్యసాధకమైన తన శక్తిని బట్టి మనము అడుగు వాటినిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు. మన యొక్క పోడియం మీద కూడా మనం అదే పెట్టాము. మన యొక్క ఈ పుల్పిట్, ఇది ఈ స్టేజ్ మీద ఎప్పుడు నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి వాగ్దానం ఇదే. అది ఇక్కడ నేను స్టిక్కరింగ్ చేయడం జరిగింది. కనుక ఈ ఉదయకాల సమయంలో మనము మన దేవుడు సర్వశక్తి గల దేవుడు అనే సత్యాన్ని గుర్తుపెట్టుకుని మనం ఆయన వైపు చూద్దాం, మనం విశ్వాసంతో ముందుకు సాగుదాం. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన గొప్ప దేవా, మీ పాదాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అయా, నీవు నమ్మతగిన దేవుడవు, సర్వశక్తి గల దేవుడు నాయన. నీవు ఎలాంటి వాడవంటే తండ్రి, నీ యందు విశ్వాసం ఉంచిన వారు వారు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే నీవు అత్యధికంగా చేసే శక్తి గల దేవుడు అయ్యా. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మాకు గొప్ప భాగ్యాన్ని ఇచ్చారయ్యా. మీరు నీ సన్నిధిలో చేరి, నీ సన్నిధిలో ఉదయకాలమే నీతో సంభాషించుటకు, నీతో మాట్లాడుటకు మాకిచ్చిన ఈ గొప్ప ధన్యత కొరకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఒక సూర్యోదయాన్ని మేము చూసాము అంటే తండ్రి కేవలం మీ దయ ప్రభువా. ఎందుకంటే ఎందరో మరి ఈ సమయంలో ప్రభువా రాత్రి వేళనే వారు మరి నిద్రలో, నిజమైన నిద్రలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ మాకైతే సుఖ నిద్ర ఇచ్చి, శ్రేష్టమైన నిద్ర ఇచ్చి మరుసటి ఉదయమే నీ సన్నిధిలోకి రావడానికి మాకిచ్చిన ఈ భాగ్యానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అన్నిటికంటే ముఖ్యంగా మాకిచ్చిన అమూల్యమైన రక్షణ కొరకు స్తోత్రములయ్యా. మా కుటుంబాలను బట్టి తండ్రి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం అయ్యా. కుటుంబాల కొరకు వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అల్పులము అయోగ్యులమైనటువంటి మమ్ములను, నీ సేవకులమైన మమ్ములను ప్రభువా అయ్యా ఇదిగో తండ్రి మమ్మల్ని పిలుచుకున్నారు, ఏర్పరచుకున్నారు తండ్రి. ఈ భాగ్యాన్ని మాకు ఇచ్చారయ్యా. నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం అయ్యా. మరి నీవు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేసే శక్తిగల దేవుడవి. అయితే మేము విశ్వాసముతో ప్రభువా నీ వైపు చూడాల్సి ఉన్నది. అయితే కొన్నిసార్లు మా ముందు గొలియాతు లాంటి సమస్యలు మా ముందు కనబడుతున్నాయి, చాలా భీకరంగా కనబడుతున్నాయి, ఎత్తుగా కనబడుతున్నాయి. వాటిని చూసినప్పుడు మేము సందేహిస్తున్నామయ్యా, ఇది నా వల్ల అవుతుందా, ఇది నాకు సాధ్యమా, నేను భయపడుతూ ఉన్నానయ్యా. కానీ దేవా మీకు స్తోత్రాలు, నీవైతే అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేస్తావని నీ వాక్యంలో నాయన రాయబడి ఉంది. ఆ వాగ్దానాలను మేము చేతబట్టుకుని ప్రభా విశ్వాసములో ఇంకా అంచెలంచెలుగా ఎదిగే భాగ్యం మాకు దయచేయండి. నీ కొరకు భక్తుడైన విలియం కేరీ అన్నట్లుగా మీరు దేవుని నుండి గొప్ప వాటిని ఆశించండి, దేవుని కొరకు గొప్ప వాటిని చేపట్టండి అని ప్రభా చెప్పినట్లుగా ప్రభా నాయన నిజమే, ఒక సింగిల్ పర్సన్, ఒక వ్యక్తి ఒక్కడిగా వచ్చి తండ్రి ఈ భారతదేశంలో ఎన్నో రిఫర్మేషన్స్ తెచ్చిన ఒక గొప్ప వ్యక్తి విలియం కేరీ మిషనరీ. అతడు కేవలం విశ్వాసంతోనే చాలా పనులు చేయగలిగాడు. ఈ రోజున మేము మా జీవితాల్లో ప్రభువా ఎన్నో పనులు, బలమైన పనులు, గొప్ప వాటిని మేము చేయాల్సి ఉండగా ఇంకా చేయలేకపోతున్నామయ్యా. తండ్రి మమ్మలను క్షమించండి, కానీ మాకు సహాయం చేయండి అయ్యా. గొప్ప వాటిని ఆశించి గొప్ప వాటిని మేము చేపట్టే వారముగా మా విశ్వాసం అంచెలంచెలుగా ఎదిగే భాగ్యం మాకు అనుగ్రహించండి. మా బిడ్డలు మాకు చాలా విషయాల్లో ప్రభు కొన్ని అప్పులు, గృహ నిర్మాణాలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ ఏవేవో మమ్మల్ని వేధిస్తున్నాయి. వాటిని చూసి భయపడుతున్నాం. రాజైన సౌలు సైన్యమంతా వెనక్కి పోయినట్లుగా మేము వెనక్కి వెళ్తున్నామే తప్ప బాలుడైన దావీదు వలె గొలియాతును కొట్టడానికి నేను కాదు కదా, దేవుడే కదా, ఆయనే కదా యుద్ధం చేసేదన్న విశ్వాసం మాలో లేకపోవడం ఒక బాధాకరమైన విషయం. మమ్మల్ని క్షమించి సహాయం చేసి మా విశ్వాసాన్ని అభివృద్ధి పొందించి మీరు మహిమ పొందగలరని ఈ ఉదయకాలపు ప్రార్థన అంతటిని బట్టి తండ్రి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మాతో కూడా ఉండండి, ఈ రోజంతా మమ్మల్ని బలపరచండి. మా ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, పనుల్లో మీ సహాయం, మీ తోడు మాకు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించగలరని, చేరువచ్చిన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి మీరు మహిమ పొందామని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థనలు విన్నపాలు సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.